ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఈ ఆకులు, తోటకూర ఆకులు శుభ్రంగా కట్ చేసుకొని కడుక్కొని పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు స్పైసీగా చాలా టేస్టీగా తయారు చేస్తాను, మీరు చూడండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందాం. దాంట్లో ఒక గ్లాసుడు వాటర్ పోసుకుందాం, పెద్ద గ్లాసుతో గ్లాసుడు. అది ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తోటకూర కట్ చేసి పెట్టుకున్నాం కదా, కడిగేసుకుని అది మొత్తం దాంట్లో వేసేసి మూత పెట్టేసి 10 మినిట్స్ మరగనిద్దాం. 10 మినిట్స్ అయింది, చూద్దాం. ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకుని అందులో ఉన్న వేడి నీళ్ళన్నీ బయటకు పోయేటట్టుగా వంపుకుందాం. వంపుకున్నాక తోటకూర ఉంది కదా ఉడికిపోయి, అది ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకుందాం. పదార్థాలు: ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు రౌండ్గా కట్ చేశాను. పసుపు, కారం, ఎండుమిరపకాయలు 3, ఉప్పు. ఎండుమిరపకాయలు నిలువుగా ముచ్చుకులు తీసి అప్పుడు నిలువుగా కట్ చేసుకుని అవి కడిగేసుకుందాం. గింజలు పోయేటట్టుగా కడిగేద్దాం.
ఒక స్పూన్ మినపప్పు చిన్న రోల్లో వేసుకుని దాన్ని బద్దలయ్యేటట్టుగా దంచుకుందాం. తోటకూర చల్లారిపోయింది. అది గట్టిగా పిండేసుకుని వాటర్ అంతా తీసేసి వేరే గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఉప్పు తగినంత వేసుకోవాలి. నేను కొలత వేసేసుకున్నాను దాంట్లో. తర్వాత పసుపు, కారం ఈ మూడు వేసుకుని మొత్తం ఉప్పు తోటకూర అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సింది నూనె 3 స్పూన్లు వేస్తాను దీనికి. అంటే ఆ క్వాంటిటీ అంతే ఉంది, 3 స్పూన్లు సరిపోతుంది. 3 స్పూన్లు వేసాక మినపప్పు దంచి పెట్టుకున్నాం కదా బద్దలు బద్దల కింద, అవి వేసేయాలి దాంట్లో. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాం. వెల్లుల్లి కట్ చేసాం కదా, అవి చిన్న చిన్న ముక్కలు చేసాం అవి. ఇప్పుడు తర్వాత దీని తర్వాత ఏమో పచ్చిమిరప కూడా వేసేసుకుందాం.
కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు కట్ చేసి గింజలు తీసి కడిగి పెట్టుకున్నాం, అవి వేసేసి కలిపేద్దాం. మూత తీసి చూద్దాం. వేగిపోయింది. మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసేద్దాం.
ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూస్తాను. ఉత్తి తింటాను ముందు ఎలా ఉందో. చాలా బాగా వచ్చింది. అన్నంలో కలుపుతాను ఇప్పుడు. తోటకూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి. చాలా కమ్మగా చాలా టేస్టీగా వచ్చింది. నేను దీంట్లో ఈ అన్నంలో కొంచెం ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి పెట్టుకున్నాను. అది తర్వాత కలుపుకుని తింటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.